ఆ రోజు ఈ గడ్డ మీద రక్తం చెందినప్పుడు చేసిన ప్రమాణం మళ్ళీ మీ రక్తంని తీసుకొచ్చి ఇదే ప్రాంతం కోసం, ఈ ప్రాంత అభివృద్ధి, ప్రజల సంక్షేమం కోసమే మళ్ళీ రక్తాన్ని అంకితం ఇస్తామని చెప్పి చెప్పిన తర్వాత భగవంతుడు మీ అందరం సాయంతోని అందరం కలిసి చేసినప్పుడు ముప్పై సంవత్సరాల క్రితం చిట్టెం నర్సిరెడ్డి గారు ఈ ప్రాంతం కోసం ఏదైతే సాగునీరు కావాలన్నారో రెండు వేల నాలుగులో మళ్ళీ ఆయన సర్వే చేయించారో, పద్నాలుగు నుంచి మళ్ళీ ఇప్పటి వరకు నేను కొనసాగించిన, మళ్ళీ చిట్టెం పర్ణికారెడ్డి గారు మీరు అందరు కలిసి ఎమ్మెల్యేని చేసుకున్న తర్వాత ఈ ప్రాంతం సస్యశ్యామలం కాబోతుంది. ఈ ఇరవై నాలుగో తారీఖున టెండర్లు కూడా పిలుస్తున్నారు. రెండు సంవత్సరాల్లో ఈ ప్రాంతంలో దాదాపుగా ప్రతి పొలానికి సాగునీరు అందించే బాధ్యత దగ్గరుండి కూడా ఫాస్ట్ చేయించాలని మళ్ళీ మీకు అప్ప చెప్తున్నామమ్మా. విద్య, వైద్యం, పారిశ్రామిక రంగం, వ్యవసాయ రంగం, అన్ని రంగాల్లో కూడా సమాన అభివృద్ధి. నాలుగు సంవత్సరాల కాలంలో మళ్ళీ ఇంకెవరు కూడా నారాయణపేట వెనకబడిన ప్రాంతం అనే అవకాశం ఇవ్వకుండా కూడా మీరు మీ తండ్రి సాక్షిగా గట్టిగా తీసుకొని చేయాలని కోరుకుంటున్నాను.
జోహార్ వెంకటేశ్వర రెడ్డి.